ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈరోజు దసరా సందర్భంలో మన పట్టణ సంఘం వారు ఆత్మీయ సమ్మేళనం పిలవడం జరిగింది. దీనికి మన ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే గారు కాక ఆత్మీయులు, వైశ్యులకు ఏ బాధలున్నా తానున్నాననే భావన కలిగించే సూరన్న గారు ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం, మరి శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా ఉండి ఇక్కడ వేదికపై ఉన్న వివిధ సంఘాల అధ్యక్షులు, కార్యదర్శులు, మరి పెద్దలు, ముందున్న మా యువకులకు, నాకు ఇప్పుడు 80 దాటాయి, మీ అందరిని చూసే అవకాశం కలుగుతుందని దేవుడు నాకు ఈ వయసు ఇచ్చాడు. మిమ్మల్ని చూసే భాగ్యం నాకు కలిగింది. నాకు అంతకంటే సంతోషం లేదు. ఇంత యువకులని, ఇంత ఆత్మీయులని, ఇంత భావాలు కలిగిన మీ అంత యువకులని ఇక్కడ చూసే అదృష్టం నాకు కలిగించింది వాసవి అమ్మగారు. మరి మీరందరూ కూడా నా మాదిరే ఆరోగ్యం పాటిస్తూ 100 సంవత్సరాలు బాగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారితో కోరుతున్నాను. ఎక్కువ చెప్పదలుచుకోలే. మన సూర్యనారాయణ గారు ఉన్నారు, ఇక్కడ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మనం చూస్తుంటే గత ఎన్నేళ్ల నుంచో కోర్టు కేసులని, ఆ కేసులని నానా ఇక్కడ ఉన్న తెలంగాణనే కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే వైశ్య సంఘం NIZAMABAD అంటే it is ఒక యూనిక్ సంఘం అని ఉంటుండే. 1944లోనే వైశ్య హై స్కూల్ పెట్టారు. అప్పుడు ఇక్కడికి కూడా ఆంధ్రప్రదేశ్లో లేవు, అప్పుడు తెలుగు మీడియం కూడా లేదు, ఉర్దూ మీడియం బిఫోర్ ఇండిపెండెంట్. అటువంటి సంస్థను నడిపిన ఘనత మన పెద్దలకు ఉన్నది. అటువంటి పెద్దలు చేసిన ఘనతని ఈరోజు నడి బజార్లో చేసిన పద్ధతి మనకు వచ్చింది. అటువంటి భావాలు కలగద్దంటే మనం కోరుతున్నది ఒకటే, అందరి సమక్షంలో అందరూ ఒక 11 మంది సభ్యులతోని ఒక ఏ విధమైన సలహా సహకారం తీసుకోవడానికి ఇందులో రాటిఫికేషన్ చేసేవి చాలా ఉన్నాయి. దాన్ని చేసే విధానంగా వాళ్ళ ఆలోచనలను మీ అందరి ముందు పెడితే, మీరందరూ అనుమతి కోరితే ఆ అనుమతి ప్రకారం దానిని మళ్ళీ తొందరలోనే దాన్ని అమలు చేద్దామని మనము అందరికీ అటువంటి ఆలోచనలు రావాలని నేను కోరుతున్నాను. 11 మంది సభ్యులు ఉంటారు. ఆ సభ్యులు మీరే నిర్ణయించండి. ఆ నిర్ణయించిన అనుభవం ఉన్నోళ్ళు, వాళ్ళు ఎప్పటి నుంచో తెలిసి సంఘంకు అనుబంధం ఉన్న వాళ్ళని కూర్చుండబెట్టి దాన్ని ఏం చేద్దాం ఏం కదా అనేది వాళ్ళకు ఆలోచన ఇస్తే ఎవరెవరు ఆలోచనలు చెప్తారో ఆ ఆలోచనలని మనం సంఘం సభ్యులు మొత్తం జనరల్ బాడీలో పెట్టి పాస్ చేపిస్తే బాగుంటుంది. ఏంటంటే రేపు పొద్దున కోర్టుకు పోయే అవకాశం లేకుండా చేయాలి. ఫస్ట్ మన కోర్టు పోవడం ఏందండి? కొందరు అంటున్నారు ఎన్ని కోట్లు వస్తాయి, కోట్లు కాదు లక్షల కోట్లు వచ్చినా మా వైశ్యులు డబ్బు తీసుకునే రకం కాదని చెప్పి. అంటే కోర్టు ఎన్నికలు కొట్లాడితే ఇంత కోట్లు మిగులుతాయి అవి సౌకారులకు అంటున్నారు. ఆ కోట్లు మిగులు కాదురా బాబు, ఇంకా పోగొట్టుకుంటారు కానీ మిగిలించుకోరు వాళ్ళు. కానీ what ever it is, మనం ఇప్పుడు చెప్పుకునే సమస్య కాదు. కానీ అవకాశం కలిగింది కాబట్టి మీరు అందరు ఉన్నారు కాబట్టి చెప్పడం జరుగుతుంది. దీన్ని మనం ఆలోచించుకోవాలి. చాలా విషయాలు ఉన్నాయి, మీకు ఇప్పుడు బహిరంగంగా చెప్పదలుచుకోవాలి. 11 మంది వాళ్ళ వాళ్ళ భావాలను చెప్పి ఒక నిర్ణయం తీసుకుందామని అతి తొందరలోనే మన శ్రీనివాస్ గారు దీన్ని ఒక ఆలోచించి కమిటీలో పెట్టి అది ఒక కమిటీని చేసే బాగా చేయాలని కోరుతున్నాను. మరి మీరందరికీ ఈ దసరా శుభ సందర్భంలో నాకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, మీరందరూ ఎంతో ప్రేమగా ఆత్మీయ సమ్మేళనము ఈ రోజుకే కాదు ఎప్పటికీ ఎవ్రీవేర్ ఆత్మీయంగా ఉండాలి, మన ప్రేమలు ఉండాలి, ఎఫెక్షన్స్ ఉండాలని కోరుతూ ధన్యవాదాలు.